Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో రుచికరమైన బొమ్మిడాయల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా కడాయిలో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత కచ్చాపచ్చాగా రుబ్బుకున్నటువంటి మీడియం సైజు ఉల్లిపాయను ఒకటి వేసుకోవాలి. ఇది కొంతసేపు వేయించుకోండి. ఇది వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఇవి అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు మూడు నుంచి నాలుగు, కరివేపాకు కొద్దిగా, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మూడు టీ స్పూన్ల నిండా కారం వేస్తున్నాను. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని ఇలా జ్యూస్ తీసుకొని వేసుకోవాలి. ఇలా దీనిని టూ టైమ్స్ ఇలాగా వాటర్ వేసి జ్యూస్ తీసుకోండి. చింతపండులో ఉండే గుజ్జు మొత్తం వచ్చేంత వరకు ఇలా జ్యూస్ తీసుకుని వేసుకున్న తర్వాత పులుసుకి తగినంత వాటర్ని కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఐదు నిమిషంల పాటు మూత పెట్టుకుని మరిగించుకోవాలి. పులుసు ఇలా బాయిల్ అయిన తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నటువంటి బొమ్మిడాయల చేపలు ఇక్కడ నేను పావు కిలో తీసుకున్నాను. చిన్నవి కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు పెద్దవి తీసుకుంటే టూ పీసెస్గా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో తగినంత ఉప్పును కూడా వేసుకుని ఇలా గరిటెతో కలపకుండా ఇలా తిప్పుకుంటూ ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం రుబ్బుకొని పెట్టుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఒక టీ స్పూన్ వేసుకుని మరలా ఇలా తిప్పుకుంటూ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొక రెండు లేదా మూడు నిమిషంల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని సాల్ట్ సరిపోయింది లేదో ఈ టైంలో మీరు చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కూర రెడీ అయ్యింది. ఇది వేడివేడిగా కాకుండా బాగా చల్లారిన తర్వాత తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన బొమ్మిడాయల పులుసు రెడీ అయ్యింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.